Welcome to our channel Friends Creations Telugu love and romantic stories. Mr and Mrs Dhruv Sara part 2. నువ్వు అన్నట్టు జరగదు నానా, భయపడకు. ఒకవేళ అలా జరిగితే నువ్వు ఉన్నావు కదా నన్ను చూసుకోవడానికి, ఇంకేంటి నాకు భయం అంటూ తండ్రి భుజం చుట్టేసి తల వాల్చి నెమ్మదిగా చెప్తుంది సారా. ఆంచిన ఆమె ముఖానికి నుదిటిన ముద్దు పెట్టుకొని, అందరినీ అర్థం చేసుకునేవాళ్ళు బాధ తీర్చే నీకు ఎలాంటివాడు వస్తాడో తల్లి అని మనసులోనే అనుకుంటూ కళ్ళు మూసుకుంటారు సారా తండ్రి అయిన సుబ్రహ్మణ్యం గారు. వాళ్ళ ఆలోచనలో ఉన్న వారిని కదపడానికి వచ్చి, హాయ్, నేను కారుణ్య అంటూ కుడి చేతిని ముందుకు చాచి నవ్వుతూ పరిచయం చేసుకుంటాడు అతడు. ఓహో అని సారా అతడి చేతిలో చెయ్యి కలపకుండా నవ్వుతుంది. ఆమె చేసిన దానికి నవ్వుకుంటూ చేతిని దించి పాకెట్లో పెట్టుకొని, మీరేం చదువుకున్నారు అంటూ సారాని అడుగుతాడు కారుణ్య. డిగ్రీ బీకామ్ అని చెప్పి, అయినా నా చదువు నీకెందుకు అంటూ నొసలు ముడేసి అడుగుతుంది సారా. సారా నువ్వు ఉండు అంటూ కూతుర్ని అడ్డుకొని ఆయన పక్కన ప్లేస్ చూపిస్తూ కారుణ్యకి కూర్చోమని చెప్పి, ఎందుకు బాబు మా అమ్మాయి వివరాలు, తను నిన్ను ఏమైనా ఇబ్బంది పెట్టిందా అంటూ ఆయనకి కూతురు మీద ఉన్న అపారమైన నమ్మకంతో అడుగుతాడు కంగారుగా. అయ్యో అలా ఏమీ లేదు, బ్యాంకులో నేను మీ వెనుకే కూర్చున్నాను, తను జాబ్ చేయాలని ఇంట్రెస్ట్ చూపిస్తుంది కదా, అంతేకాకుండా ఆమెకు ఉన్న ధైర్యం తెలివి చూసి నా ఆఫీస్లో ఆమె కరెక్ట్గా సెట్ అయ్యే జాబు ఉంది అందుకని. ఓహో, ఇంతకీ మీరు ఏం చేస్తారు బాబు? మేలుకొలుపు న్యూస్ ఛానల్ నాదేనండి, అందులో న్యూస్ రీడర్గా మీ అమ్మాయికి జాబ్ ఇద్దాం అనుకుంటున్నాను. అతన్ని చూస్తున్న ఆమె వైపు చూస్తూ, this is my card, interest ఉంటే రేపు మార్నింగ్ వచ్చి నన్ను ఆఫీస్లో మీట్ అవ్వండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు కారుణ్య. కార్డుని వెళ్తున్న అతన్ని మార్చి మార్చి చూసి కూతురు వైపు చూస్తారైనా. ఈ లోకంలో లేనట్టు ఆలోచిస్తున్నామును, ఏమైంది సారా అంటూ అడుగుతారు. ఇందాక ఆయనని బ్యాంక్లో చూసినప్పుడు నార్మల్ పర్సన్లా అనిపించారు, కానీ ఇప్పుడు ఎందుకో స్పెషల్గా అనిపిస్తున్నారు అంటూ చెప్పి వాళ్ళ వైపే వస్తున్న బ్యాంక్ మేనేజర్తో కలిసి వస్తున్న పోలీసులను చూసి నిలబడతారు ఇద్దరు. ఈ అమ్మాయే సార్, చాలా తెలివిగా వాళ్ళని పట్టుకుని డబ్బులు పోకుండా హెల్ప్ చేసి అందరికీ చాలా మంచి చేసింది అని చెప్తున్న మేనేజర్ నుండి కళ్ళను ఆమె వైపు తిప్పి, చాలా గట్స్ కావాలి ఇలా చేయాలంటే, చాలా ధైర్యం ఉంది నీకు, ఎనీవే చాలా మంచి పని చేశావు నువ్వు అంటూ ఆమెను అభినందించి అక్కడి నుండి వెళ్ళిపోతారు పోలీసులు.
ఇంకా మనం కూడా వెళ్దామా? లేకపోతే నేను న్యూస్ పని చెయ్యటం కాదు, కానీ ఇంకో గంట లేట్ అయితే అమ్మ మన ఫొటోస్తో సహా పేపర్లో ప్రింటింగ్ వేయిస్తుంది కనబడట్లేదని. కూతురి మాటలకు నవ్వుతూ అక్కడి నుండి ఇంటికి బయలుదేరతారు సారా సుబ్రహ్మణ్యం గారు. తన వెనకాల చెంచాలా తిరిగే అందరి ఇంటికి పంపించి దత్తుని మాత్రం తీసుకొని తండ్రిని కలవటానికి ఇంటికి వెళ్తాడు ధ్రువ్. ధ్రువ్ గురించి చెప్పాలి అంటే అతను చిన్నప్పుడే తల్లిదండ్రులను కోల్పోయి అతన్ని అంబికా గారు చేరదీసి పెంచుతారు. కారుణ్య అంటే ఎంతో ప్రేమ, ధ్రువ్ అంటే కూడా అంతే ఇష్టం ఆవిడకు. కానీ చదువు ఎక్కని ధ్రువ్ మహా కష్టంపై 10th పూర్తి చేసి ఆమె చదవలేక తండ్రి వెనుక తిరుగుతాడు. తన తండ్రి ఆ ఏరియా రౌడీ అయితే ధ్రువ్ ఆ సిటీ మొత్తానికి కంటి చూపుతో శాసించే రౌడీ. అతడి వెనుక రోజుకి 30 మంది పైన బాయ్ అంటూ తిరుగుతారు. అంతేకాదు ధ్రువ్ తల్లితో కలిసి ఉండడు, వేరే ఇంట్లో తనకి నచ్చినట్టు ఉంటాడు. కానీ రోజూ వచ్చి తల్లిని కలిసి వెళ్తాడు. పెంచిన తల్లిదండ్రి అంటే అతనికి ప్రాణం. ఇంకా అన్న అయితే చెప్పనక్కర్లేదు. ఒక తల్లి కడుపున పుట్టకపోయినా ఒకేలాగా ఒక మాటపై నడుస్తారు ఇద్దరు. కుటుంబం జోలికి వస్తే ఎవరిని కూడా విడిచిపెట్టడు. ఇంకా తాగుడు అంటే చెప్పక్కర్లేదు. ఎత్తిన బాటిల్ దింపకుండా 6-7 బాటిల్స్ వేసేసి అడుగు తేడా రాదు, మాట తడబడదు. ఆడపిల్లలంటే మహా చిరాకు, ప్రేమ అంటే ఇంకా మొత్తానికి అనవసరం అతనికి. ఇదండి స్టార్ట్ అండ్ స్వీట్గా ధ్రువ్ లైఫ్. ఇంకా స్టోరీ గడిచే కొద్దీ తెలుస్తుంది. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అడుగులో అడుగు వేసుకుంటూ ఇల్లు చేరిన ధ్రువ్ వంటగదిలో ఉన్న తల్లిని వెనుక భుజం నుండి చుట్టేస్తూ అమ్మా అంటూ ప్రేమగా పిలుస్తాడు. అతని పిలుపుకు మనసు సంతోషంగా ఉన్నా పైకి కోపంగా చూపిస్తూ మాట్లాడారు అంబికా గారు. అమ్మా అంటూ మళ్ళీ పిలుస్తాడు ధ్రువ్ కొంచెం గారంగా. అటు నుండి మౌనం. నిన్నే అమ్మా, మాట్లాడవేంటి? చేతిలో కట్ చేస్తున్న చాక్ బోర్డును పక్కన పడేసి తన వైపు తిప్పుకుంటూ చిరుకోపంగా అరుస్తాడు. ఒక నిమిషం నీ మాట వినకపోతేనే నీకు ఇంత కోపం వస్తుంది. కొన్ని సంవత్సరాల నుండి నువ్వు నా మాట వినడం లేదు, నాకెంత కోపం రావాలి చిన్నోడా అంటూ చెవి మేలేస్తారు అంబికా గారు. అమ్మా నొప్పి నొప్పి అంటున్న కొడుకు గొంతుకి ఆవిడ ఏం చేస్తున్నారో ఆలోచించి చెవి నుండి చేతిని వెనక్కి తీసుకుంటారు. నీళ్లు నిండిన కళ్ళతో మళ్ళీ ట్యాప్ ఆన్ చేశావా? నీకు బాగా అలవాటైపోయింది ఊరికే ట్యాప్ ఓపెన్ చేయటం. నేను చేయలేదు, నువ్వే ఓపెన్ అయ్యేలా చేసావు చిన్నోడా. సరే గాని కోపం పోయిందా అమ్మా?
నీ మీద నాకు కోపం ఎందుకు చిన్నోడా? ఏమి లేదమ్మా అంటూ ఆవిడను కౌగిలించుకొని ఒక నిమిషం అలా ఉండి తరువాత వదులుతూ నాన్నని కలిసి వస్తాను, ఈలోపు వంట అయిపోవాలి, బాగా ఆకలి వేస్తుంది అంటూ చాక్బోర్డ్ పక్కన ఉన్న క్యారెట్ని దవడల సహాయంతో ఆడిస్తూ తండ్రిని కలవటానికి వెళ్తాడు ధ్రువ్. ఇంటికి చేరిన తార స్కూటీ స్టాండ్ వేసి ఇంటి గుమ్మంలో అడుగులు పెట్టేసరికి చీపురు కట్ట తిరగేసి మరీ వెయిట్ చేస్తుంటుంది వాళ్ళ అమ్మ కుమారి. అమ్మా ఏంటి కొత్త అవతారం అంటూ లోపలికి వస్తున్న కూతురి వెనుక తరుముతూ సోఫా చుట్టూ, వంటగది, బెడ్రూమ్లోని బెడ్ చుట్టూ ప్రదక్షిణలు పూర్తి చేసి చివరికి తండ్రి వెనుక చేరుతుంది. సారాను చూస్తూ మోకాళ్లపై రెండు చేతులు పెట్టుకొని కొంచెం ముందుకు బెండయ్యి అలుపు తీర్చుకుంటారు పరిగెత్తడం వల్ల వచ్చిన ఆయాసాన్ని. ఎందుకమ్మా నేను నీ చేతికి చిక్కను అని తెలిసినా కూడా పట్టుకోవడానికి 16 ఏళ్ల బాలకుమారిలా పరిగెత్తి చెమటలో ఆయాసం తెచ్చుకున్నావు. అయినా నేను ఇప్పుడు ఏం చేశానని నీ కోపం నా పైన అంటూ గట్టిగా అరుస్తున్న అక్కని చూసి అప్పుడే రూమ్ నుండి బయటికి వచ్చి పూర్ణ సోఫాలో ఉన్న రిమోట్తో టీవీ ఆన్ చేస్తుంది. అన్ని న్యూస్ ఛానల్లో ఆమె గురించే చెప్తుంటే హిహి అని వెర్రినవ్వు నవ్వుతూ చెల్లి తల్లి వైపు చూస్తుంది సారా. నీకెన్నిసార్లు చెప్పాను ఆడపిల్లలా పద్ధతిగా ఉండమని, ఎందుకే నా మాట వినకుండా ఇలా రౌడీ పిల్లలా అల్లరిగా తయారవుతున్నావు? నీకు కొంచెం కూడా భయం వేయడం లేదా? నేనేం చెయ్యలేదమ్మా, నేను ఆ దొంగలు రావటం చూసి సైలెంట్గానే ఉన్నా, వాడే కావాలని వచ్చి నన్ను టచ్ చేశాడు, కోపం వచ్చింది, అది వాళ్లపై చూపించాను. నేను కొట్టింది ఎదవల్ని, తప్పు చెయ్యని అనుకున్న వారిని తప్ప బుద్ధిమంతుల్ని కాదు. నోర్ముయ్. తల్లి మాటకి సారా సైలెంట్ అయిపోతుంది. ఇలానే రౌడీ పిల్లలా రోడ్డు మీద తిరిగి తే నీకు పెళ్లి చేసి పంపించడం చాలా కష్టం అని తల్లి అంటుంటే, మంచిదే కదమ్మా, అప్పుడు నేను లైఫ్ లాంగ్ మీతోనే ఉండిపోవచ్చు, చెల్లికి పెళ్లి చేసి తోలేద్దాం, ఏమంటావు నువ్వు అంటూ వాళ్ళ నాన్న వైపు చూస్తుంది. ఛీ ఆపు, నీకు పెళ్లి చేయకుండా చెల్లికి చేస్తే నీకేదో సమస్య ఉందనుకుని దానిని కూడా ఎవరూ చేసుకోరు అప్పుడు. అబ్బా అలా ఏం కాదులే అమ్మా, చెల్లికి నేను వెతికి రాజకుమారుల్లాంటి వాడిని తెచ్చి మరీ పెళ్లి చేస్తాను. ఆ రాజకుమారుడితో పాటు వాళ్ళ తహతకు తగ్గట్టు కట్నాలు ఎక్కడి నుండి తెస్తావు మరి? నువ్వు కూడానా? ఇంకా ఈ రోజుల్లో కూడా కట్నాలు కాకరకాయలు అంటూ ఏంటమ్మా, మన పూర్ణ లాంటి బంగారం లాంటి అమ్మాయిలు వాడికి కావాలంటే వాడే ఎదురుకట్నం ఇచ్చి పెళ్లి చేసుకోవాలి.
సరే, ఎప్పుడో జరిగే నా పెళ్లి విషయం మాని భోజనం పెడితే తింటాను, ఆకలి వేస్తుందమ్మా, తిని చదువుకోవాలి, రేపటి నుండి ఎగ్జామ్స్ మళ్ళీ. సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, అందరికీ ఒకేసారి భోజనం పెట్టేస్తాను. మీరేంటి అలా జడ పదార్థంలా నిలబడిపోయారు? వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని రండి, భోజనం వడ్డిస్తాను. 5 నిమిషాల్లో ఫ్రెష్ అయ్యి వచ్చి అందరూ ఒక చోట కూర్చుని తల్లి చేసిన వంటలు కడుపు నిండా తిని కారుణ్య ఆఫర్ చేసిన జాబ్ కోసం ఆలోచిస్తూ ఇంట్లో పనులు చేస్తుంది సారా. తండ్రి కోసం వెళ్తున్న ధ్రువ్కి ఆయన ఎదురు రావటంతో కాళ్ళకి నమస్కారం చేసి ఆయనతో కలిసి సోఫాలో కూర్చుంటాడు. దత్తు వచ్చాడా? వచ్చాడు నానా, బయట ఫోన్ మాట్లాడుతున్నాడు. ఏమైనా చెప్పాలా నానా? చెప్పాలి ధ్రువ్. ఏంటి నానా అది? నువ్వు నా తరపున కార్పొరేటర్గా పోటీ చేయాలంతే కాదు, విన్ కూడా అవ్వాలి. నేనా? మీరు నిల్చుంటే ఓట్లు వేస్తారు కానీ నాకెవరు వేస్తారు నానా? అది కాదు ధ్రువ్, ఆ మల్లికార్జున్ గాడు కావాలనే వాడి కొడుకు మున్నాని నిలుచోబెడుతున్నాడు. అందుకోసం నువ్వు నిలబడి గెలిచి తీరాలి. అది కాదు నానా. మున్నా విషయం నాకు తెలియదు గాని వాడి నాన్న అస్సలు మంచోడు కాదు. అందుకే వాళ్ళని మనం ఓడించాలి. అమ్మకి చెప్పి అని ధ్రువ్ చూస్తుంటే చెప్పు అంటూ అక్కడి నుండి డైనింగ్ టేబుల్ వద్దకు వెళ్ళి భోజనం కోసం కూర్చుంటారాయన. నానా అంత సీరియస్గా ఉన్నారంటే ఏదో సీరియస్ విషయమే అయి ఉంటుంది. అమ్మకి ఒకసారి చెప్పి అన్నయ్యని కూడా అడిగి నాన్నతో సరే అని చెప్పాలనుకుంటూ తల్లి రావడం చూసి డైనింగ్ టేబుల్ వైపు అడుగులు వేస్తాడు. ఊరిని అందులో జనాలను ఎంత భయపెడుతున్నా ఏదైనా చేసే ముందు ఇంట్లో వాళ్లను ఒపీనియన్ తీసుకోవటం ధ్రువ్కి చిన్నప్పటి నుండి ఉన్న అలవాటు. ప్లేట్లో ఫుడ్ సర్వ్ చేసుకుని పదే పదే గుమ్మం వైపు చూస్తున్న తల్లి ఎదురుచూపు ఎందుకో ఎవరికోసమో తెలిసి నవ్వుతూ తల్లిని చూస్తూ టైంకి ఇంట్లోకి వస్తాడు కారుణ్య. పెద్ద కొడుకుని చూసి నవ్వుతూ ఎదురు వెళ్ళి ఏంటి ఈరోజు ఇంత లేట్ అయిందని అడుగుతున్న తల్లిని చూసి, అమ్మా ఈరోజు నాకు బ్యాంకులో ఒక అమ్మాయి కనిపించింది అంటూ సారా పేరు చెప్పకుండా ఆమె గురించి మొత్తం చెప్పి తల్లిని కలిపి పెడుతున్న భోజనం చేస్తాడు. అయితే ఆ అమ్మాయికి చాలా ధైర్యం ఎక్కువ అన్నమాట. తండ్రి మాటలకి నవ్వుతూ అందం అల్లరి అర్థం చేసుకోవడం అని ఎక్కువే మనసులోనే సారాని తలుచుకొని కళ్ళు మూసుకుంటాడు కారుణ్య. అన్నలోని తేడాను కనిపెట్టి ధ్రువ్ తిని సైలెంట్గా అక్కడి నుండి తన ఇంటికి వెళ్ళిపోతాడు, తాగి పడిపోవడం కోసం. నెక్స్ట్ ఏంటి?
మీరు విదేశాల్లో చదువుకోవాలని మీ కలను మేము సాకారం చేస్తాం. రండి, మీ ఉన్నతిలో మేము భాగస్వాములు అవుతాం. 100% ప్రీ ప్రాసెసింగ్. సంప్రదించండి 9100450027కి. Thank you for watching. Please like, share, subscribe our channel.